Welcome back to my channel womeninspired. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హలో గాయ్స్, ఈరోజు అకాడమీలో ఫస్ట్ హెయిర్ డెమో చూపించారు మేడం మాకు. ఆ హెయిర్ డెమో చూస్తుంటే ఎన్నో కన్ఫ్యూజన్స్, అలాగే ఎన్నో డౌట్స్ మెదడులో పాకేస్తుంటే మేడంని అడిగాను అన్నమాట, ఏంటి మ్యామ్ ఇంత కష్టంగా ఉంది అంటే, ఫస్ట్ డెమోకే అలా అంటే ఇంకా చాలా ఉన్నాయి, అప్పుడేం చేస్తారు అని. కాబట్టి నిదానంగా చెప్తాను, నిదానంగా అర్థం చేసుకొని క్లియర్గా చేయండి ఏది చేసినా అని అన్నారు. అప్పుడు నేను ఓకే అని చాలా నిదానంగా సిజర్ తీసుకొని నిదానంగా కట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు అనిపించింది ఈ వీడియో మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎందుకు పెట్టకూడదు అని. అందుకే ఈ వీడియో తీస్తూ హెయిర్ కట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతకీ ఈ హెయిర్ కట్ ఏంటా అని అనుకుంటున్నారా? ఈ హెయిర్ కట్ పేరు ట్రాన్సెంట్ లెంత్ అండి. ఇది చాలా పొడవుగా ఉన్న వాళ్ళకు మాత్రమే చేస్తారంట. మేడం చెప్పింది, నాకు తెలియదు. తక్కువగా ఉన్న హెయిర్కి ఇది చేయడం కుదరదు, అందుకే చెప్తున్నా, చాలా పొడవుగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ హెయిర్ కట్ చేస్తారు అని. అలాగే చాలా అంటే చాలా కష్టంగా ఉందండి హెయిర్ పట్టుకోవడం, అలాగే హెయిర్ ఎలా కట్ చేయడం అనేది ప్రతి ఒక్కటి టెక్నికే అనుకుంటారు చాలామంది, ఇది ఒక జాబేనా అని. నాకైతే నిజంగా ఆ సాఫ్ట్వేర్లో ఉండడం కన్నా ఈ జాబ్ ఇంకా కష్టంగా అనిపించింది. కానీ నా ఏమి ఇదే కదా, ఇంకొక సైడ్ మూవ్ కాలేను. అందరినీ గొడవ పడి మరీ ఇక్కడ జాయిన్ అయ్యాను, తప్పదు, కష్టమైనా ఇష్టంగా చేయాలని డిస్ డిసైడ్ అయిపోయాను. అలాగే ఈరోజు నేను నేర్చుకున్న గుణపాఠం, ఎవరిని ఎగతాళి చేయకు, రేపొద్దునే నీ పరిస్థితి కూడా. నా బ్యూటీ జర్నీలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే subscribe, like, share, comment. Women's.